అధికార పక్షం స్పందించదు, ప్రతిపక్షం పట్టించుకోదు. కూటమి ప్రభుత్వం స్పందించి విచారణ జరిపి ప్రజాధనం కాపాడాలంటూ పీపీఎస్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గత అక్టోబర్ 16న ప్రధానమంత్రి సభల కోసం వేసిన రోడ్ల దోపిడీపై విచారణ జరిపి ప్రజాధనాన్ని కాపాడాలని జిల్లా కలెక్టర్ ఆదేశించిన రహదారుల శాఖ ఇంజనీర్లు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎం యాకోబు, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరిగినేని పుల్లారెడ్డి, ఎం వెంకటేశ్వర్లు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధి టి మదిలేటి, కె షమీర్ విమర్శించారు. ప్రధాని సభల రోడ్ల దోపిడీపై విచారణ జరిపి ప్రజాధనాన్ని కాపాడాలని, మిగిలిన కంకరతో రోడ్లు లేని శివారు కాలనీలో రోడ్లు వేయాలని కోరుతూ పట్టణ పౌర సంక్షేమ సంఘం ఇతర సంఘాలతో కలిసి కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమంలో మహమ్మద్ యూనస్, ఎన్ శ్రీనివాసరెడ్డి, ఎస్ అన్వర్ భాషా, ఎన్ మద్దిలేటి, ఎస్ ఆయుబ్, పి మురళి తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు నగర శివార్లోని నన్నూరు దగ్గర ప్రధానమంత్రి వచ్చే సందర్భంగా కంకరను అక్కడ రోడ్లు వేయించడం జరిగింది. అయితే ఆ సభ అయిపోయిన తర్వాత ఆ కంకరని ఎవరో ఎత్తుకెళ్తున్నారు, దాన్ని అడిగే నాదుడే లేడు. కలెక్టర్ గారికి ఓ వినతి పత్రం ఇచ్చాము, విచారణ జరుపుతా అన్నారు. అయితే ఇంతవరకు అది మాకు బహిరంగ బయటికి రాలేదు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి, మంత్రి గారికి విన్నవించుకుంటున్నాం, దీనిపైన విచారణ జరపండి.
ప్రధానమంత్రి సభల సందర్భంగా రోడ్లు వేశారు. ఆ రోడ్లు అక్రమాలకు తవ్వుకెళ్తున్న కూటమి ప్రభుత్వము స్పందించట్లేదు. ప్రతిపక్షమైన వైసీపీ కూడా స్పందించట్లేదు. కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మరి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆడ కంకర తరలిపోతుంది. ఆ ప్రజాధనం వెచ్చించిన కంకర, రెడీమిక్స్ కంకరని నగర శివారు ప్రాంతాలైన రోడ్లకు వేయాలని.
కర్నూలు సమీపంలో ప్రధానమంత్రి వచ్చిన సందర్భంగా కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్లు వేశారు. అందులో నాసిరకం రోడ్లు కూడా ఉన్నాయి, తారు రోడ్లు కుంగిపోతా ఉన్నాయి. కోట్ల రూపాయలు వెచ్చించి వేసినటువంటి ఖరీదైన మిక్సింగ్ కంకర మొత్తం ఎత్తుకుపోతా ఉన్నారు. అసలు ఎవరు ఎత్తుకుపోతా ఉన్నారు? కాంట్రాక్టరా, దొంగలా అనేది తేల్చాలి కదా ప్రభుత్వము. కలెక్టర్ గారికి కూడా చెప్పాము, కలెక్టర్ గారు కూడా అవునండి మా దృష్టికి వచ్చిందని చెప్పారు. కానీ R&B అధికారులు నిమ్మకు నీరెక్కినట్లుగా వ్యవహరిస్తా ఉన్నారు. గతంలో 13 కోట్లతో పెద్దపాడుకు రోడ్డు వేస్తే పోయిన ప్రభుత్వంలో నెలకే లేచిపోయింది. అప్పుడు ధర్నా చేశాం, కానీ ఆ అవినీతిని కూడా మూసిపెట్టినారు. అదే విధంగానే ఈరోజు ప్రధానమంత్రి సభల రోడ్లను అవినీతిని కూడా మూసిపెడతా ఉన్నారు. ఈ కర్నూలులో ఎవరు స్పందించడం లేదు, ప్రతిపక్షం మాట్లాడడం లేదు, అధికార పక్షం స్పందించడం లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం స్పందించి ప్రధాని మంత్రి సభల రోడ్లపై, రోడ్ల దోపిడీపై విచారణ జరిపి ప్రజాధనాన్ని కాపాడాలి. మిగిలిన కంకరను రోడ్లు లేని ప్రాంతంలో డెవలప్మెంట్ చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతున్నాం.
రాక సందర్భంగా నన్నూరు ప్రాంతంలో రోడ్లు వేయడం జరిగింది. అక్కడ మిగిలిన కంకర కూడా ఉండింది. ఇప్పుడు చూస్తే ఆ కంకర మొత్తము మాయమైపోయింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లు అవుతుంది కదా. ఆ కంకరగా ఎక్కడికి వెళ్ళింది?
ముఖ్యమంత్రి గారు జరిపినటువంటి సభకు ఈ యొక్క కంకరను రోడ్లుగా వేసి, కొన్ని తారు రోడ్లు, కొన్ని కంకర రోడ్లుగా తయారు చేసి అక్కడ మహా సభలు జరిపించారు. కానీ అది అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంకర రోడ్లన్నీ కూడా దొంగలు దోసుకొని పోతున్నారు. అది ఏ దొంగలు ఎవరు అనేది కూడా ఎవరికి తెలియడం లేదు. ఆ విషయంపై స్పందించి పట్టణ సంక్షేమ సంఘము కలెక్టర్ గారి దగ్గరికి పోయి ఒక అర్జీ సమర్పించడం జరిగింది.